అందరికీ నమస్కారం. Andalu vlogs స్వాగతం. నేను సత్యనారాయణ గన్నవరపు. ముందుగా అందరికీ విన్నపం, దయచేసి వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు విషయం, జగత్తును సృష్టించిన దేవుడు రకరకాలుగా ప్రకాశాలను అనుగ్రహిస్తాడు. వివిధ శక్తులను గురించిన వివాదం అనవసరం. మృగరాజు అయిన సింహం గర్జిస్తుంది, దానికి ఆ శక్తి ఉంది. కుందేలుకు పారిపోయి రక్షించుకునే శక్తి ఉంది. సర్వలోకాన్ని సృష్టించిన దైవం ప్రాణకోటినంతటినీ ప్రకాశింపజేస్తాడు. శక్తిమంతుడు, శక్తిహీనుడు అనే భేదభావం మనం వివాదపడ అక్కర్లేదు. జీవులకు తమను తాము పోషించుకునే, రక్షించుకునే శక్తిని దైవం అనుగ్రహించాడు. పెద్ద చేప చిన్న చేపను, చిన్న చేప పురుగును, ఇట్లా ఒకదానినొకటి తింటాయి. మనోహరమైన అపార సృష్టిని ప్రశ్నించడానికి వీల్లేదు. న్యాయసమ్మతమైనది భగవంతుని లీలా విశేషం. దీనిని తెలుసుకొని దైవతత్వం తెలుసుకోవాలి. పెద్ద చిన్న అనేవి వేటికవే గొప్ప. అన్నిట్లోనూ అంతర్లీనమైన దైవ మాయ, దైవ శక్తి, దైవ కృపలను గమనించాలి. కానీ మానవ జాతికి మాత్రం మంచి చెడులను విచక్షణ చేసే శక్తినిచ్చాడు. తప్పు చేస్తే శిక్ష, నిప్పును తాకితే కాలుతుంది. ఈ విషయాలను గమనించి ఎవరికి వారు ధర్మంగా నడవాలి. కానీ దేనికి ఇలా సృష్టి చేశాడు అని దైవాన్ని విమర్శించరాదు. ఒక బాటసారి అలసి మర్రి చెట్టు కింద విశ్రమించాడు. పడుకుని చెట్టుపైకి చూస్తూ దేవుడు చాలా తెలివి తక్కువైన వాడని అనుకున్నాడు. ఎందుకంటే పెద్ద మర్రి చెట్టుకు ఇంత చిన్న కాయలేమిటి, అలాగే ఎంతో బలహీనమైన గుమ్మడి తేకు అంతంత పెద్ద కాయలేమిటి అని ఇలాంటి ఆలోచనలతో కొంతసేపటికి అతనికి గాఢ నిద్ర పట్టింది. తర్వాత నిద్ర లేచేసరికి మర్రికాయలు చాలా రాలిపడ్డాయి. అప్పుడు తన తెలివి తక్కువతనం అర్థమైంది. నిజంగా మర్రి చెట్టు గుమ్మడికాయలంత కాయలు కాస్తే అవి తనపై పడితే తాను నిద్రలోనే మరణించేవాడు. నేలబారునో పందిరి మీదనో ఉన్న గుమ్మడికాయలైతే ఎవరి మీద పడవు. బాటసారి తనకు కలిగిన దూరాలోచనకి దైవాన్ని మనసులోనే క్షమించమన్నాడు. దైవ సృష్టిని గురించి చెప్పడానికి మనం ఎవరు? మనిషికి దేవుడు బుద్ధి ఇచ్చాడు. దాన్ని సద్వినియోగపరుచుకుంటే మంచి కలుగుతుంది. బుద్ధి లేక ప్రవర్తిస్తే శిక్ష తప్పదు. నహుష చక్రవర్తి కొడుకు యయాతి. ఇతను చాలా కాలం జీవించాడు. అంతకాలం జీవించడం ఎలాగా అనుకున్నారు. అది మామూలు విషయమే. కృతయుగంలో ఎముకలు ఉన్నంత వరకు, త్రేతాయుగంలో మాంసం ఉన్నంత వరకు, ద్వాపరయుగంలో చర్మం ఉన్నంత వరకు, కలియుగంలో ఊపిరి ఉన్నంత వరకు మనిషి జీవిస్తాడు. ఇదే యుగధర్మం. ఆ కాలంలో కొందరికి ఇచ్ఛామరణం అనే శక్తి ఉండేది. అంటే తాను తలచినప్పుడు ప్రాణత్యాగం చేసే శక్తి. భీష్మునికి ఆ శక్తి ఉంది.
యయాతి తన కుమారుడైన పురూరవుడికి పట్టాభిషేకం చేసి చాలా కాలం తపస్సులో ఉండిపోయాడు. యయాతి మంచి వీరుడు, దానశీలుడు, విద్యావంతుడు, జ్ఞాని, ధర్మ సూక్ష్మాలు బాగా తెలిసినవాడు. కాలగతిలో మరణించి స్వర్గానికి వెళ్ళాడు. దేవతలంతా ఆయనకు ఘన సన్మానం చేసి ఉత్తమ స్థితి కల్పించారు. అయితే ఇది దైవదత్తమని దేవునికి కృతజ్ఞత తెలపక యయాతి తన స్థితికి అహంకారాన్ని పెంచుకున్నాడు. అందరూ తనను మర్యాద చేసినా తాను అందరినీ అవమానించేవాడు. దేవతలు ఈ విషయాన్ని ఇంద్రునికి చెప్పారు. ఇంద్రుడు యయాతిని ఆహ్వానించి తన సింహాసనంలో కూర్చోబెట్టాడు. మహానుభావ, నీ తపస్సు అద్భుతమైనది అని పొగిడాడు. ఎవరన్నా పొగిడినప్పుడు అహంకారం ఎక్కడ కలుగుతుందోనని వివేకులు జాగ్రత్త పడతారు. యయాతి మాత్రం అలా కాక తన తపస్సుకు సరితూగే తపస్సు ఎవరు చేయలేదని సగర్వంగా చెప్పుకున్నాడు. గర్వం పతనానికి కారణం కదా. తర్వాత యయాతి పుణ్యం క్షీణించింది. ఇంద్రునికి కోపం వచ్చి, నిన్ను నా స్థానంలో కూర్చోబెట్టాను, అయినా ఇందరి ఎదుట గర్వంతో మాట్లాడావు, నీ పుణ్యం నశించింది, ఇక భూలోకానికి తిరిగి వెళ్ళు అని శపించాడు. అప్పుడు కానీ యయాతి గర్వం దిగిపోలేదు. కళ్ళు తెరిచాడు. తప్పైంది, క్షమించండి, భూలోకంలో సత్పురుషుల మధ్య ఉండేలాగా అనుగ్రహించమని ఇంద్రుడిని ప్రార్థించాడు. ఇంద్రుడు చచ్చిన పామును చంపడం ఎందుకని వేసిన శిక్ష చాలని భావించి నైమిషారణ్యంలో మహర్షులు రాజఋషులు ఉన్న సత్సంగంలో యయాతిని పంపాడు. అక్కడ వాజపేయ యాగం చేస్తున్నారు. తన మనుమడైన అష్టకుడు తాతగారిని చూశాడు. ఏమిటి తాత ఇలా వచ్చావు అని అడిగగా యయాతి ఏమీ దాచక కథ మొత్తం చెప్పాడు. యాగమైన తర్వాత ఋత్విక్కులకు కలిగిన అనేక సందేహాలను యయాతి తీర్చాడు. అప్పుడు ఎంతో సంతోషించి ప్రతరుణుడు వసుమనుడు అనేవారు మా పుణ్యాన్ని నీకు ధారపోస్తాం, నీవు స్వర్గానికి వెళ్ళు అన్నారు. కాదన్నాడు యయాతి. కూతురు మాధవి తన పుణ్యాన్ని ఇస్తానంది. అప్పుడు అహంకారం నశించి సద్బుద్ధి పుట్టింది. గాలవ మహర్షి అవబృధ స్థానం చేయించాడు. సత్సంగం, మంత్రఘోష, యజ్ఞధూమం, కూతురు పుణ్యం వీటి అన్నిటి వల్ల యయాతి తిరిగి స్వర్గానికి చేరుకున్నాడు. చూసారా, మనిషికి ఎప్పుడు కూడా అహంకారం అనేది పనికిరాదు. విన్నారుగా? అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.